రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న రైతన్నకు సమాచారం ఛానల్. సో ప్రస్తుతం మనం ఆదోని రావడం జరిగింది. ఆదోని మండలం బసరకోడు అనే విలేజ్ రావడం జరిగింది. సో ఆదోని నుంచి దగ్గర దగ్గర ఒక 4-5 కిలోమీటర్ లోపలే ఉంటుంది ఈ విలేజ్ వచ్చేసరికి. సో ప్రస్తుతం మన జూపిటర్ అనే మందుని ఇక్కడ చాలా ఫీల్డ్స్ లో కూడా కొట్టడం జరిగింది. సో మెయిన్ గా ఏంటంటే ఈ జూపిటర్ ఎట్లా పనిచేసింది అనే దాని గురించి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అనేది మీకు చూపిస్తా. ఒకసారి ఈ చెట్టు చూపించన్న. ఇప్పుడు ఇదంతా ఆల్రెడీ కూడా మనకి జూపిటర్ అనేది కొట్టి ఒక వారం అవుతుంది. దీంట్లో మీరు పాతది చూడొచ్చు. మీరు ఈ చెట్టు అనేది ఏ విధంగా ఆకులన్నీ ముడచకపోయినాయో. సో ఈ రైతు చెప్పడం ఏంటంటే ఈ తోట అంతా కూడా మనకి ఈ విధంగానే ఉంది మొదట. తర్వాత ఇది స్ప్రే చేసిన తర్వాత మనకి మంచి చిగురు వచ్చింది, బాగానే ఉంది. ప్లస్ ఇక్కడ మీరు ఆకు వెనక చూసినట్టయితే మొత్తం ఈ జిగ అంతా కూడా మొత్తం అంటే పేనుబంక అంతా కూడా మొత్తం పోయింది. ప్లస్ మీకు తెల్లదోమ పచ్చదోమ అంతా కూడా క్లియర్ అయిపోయింది. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇదంతా కూడా చచ్చిపోయి కనిపిస్తుంది, కదలట్లా. ఇదంతా కూడా చచ్చిపోయి మనకి రాలిపోవడం కనిపించింది మనం. సో జూపిటర్ స్ప్రే చేసుకున్న ప్రతి రైతుకు కూడా ఎంత జీడున్నా లేదంటే పేనుబంక పచ్చదోమ ఉన్నా నల్లున్నా కానీ మొత్తం కూడా క్లియర్ అవుద్ది. దాంతోపాటుగా ఇక్కడ గమనించవచ్చు మీరు, ఈ సాలంతా కూడా చూడండి, ఈ ఒక్క సైడ్ అనే కాదు ఇదంతా కూడా మీరు గమనించవచ్చు ఎంత నీట్ గా ఆకైంది. ప్లస్ ఇస్త్రీ చేసినట్టుగా ఆకు అనేది మంచి వెడల్పుగా రావడం జరిగింది. ప్లస్ మీకు గ్రోతింగ్ కూడా చూడొచ్చు, మంచి గ్రీనిష్ తోటి మంచి గ్రీనిష్ అయితే మంచి గ్రోతింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. పత్తి చేలంతా కూడా మనకి నెంబర్ 1 గా నీట్ గా కనపడుతుంది చూడొచ్చు. ఇక్కడ మనం ప్రతి రైతుని కూడా జూపిటర్ స్ప్రే చేసిన ప్రతి రైతును కూడా కలవడం జరిగింది. ప్రతి రైతు చెప్పేది ఏంటంటే ఇది స్ప్రే చేసిన తర్వాత 4 రోజుల నుంచి కూడా మనకి అద్భుతమైన రిజల్ట్ కనిపిస్తుంది. 5 రోజు, 6వ రోజు, 7 రోజు కల్లా మనకి ఈ పత్తి అనేది ఇట్లా అవడం అనేది మనం గమనించాం. ప్రతి రైతు కూడా ధైర్యంగా ఈ జూపిటర్ స్ప్రే చేసుకోవచ్చు. అద్భుతమైన రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది.